కేవలం ఇరవై ఆరు లక్షలకే ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. సో అలాగే మేము వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి, మొబైల్ నెంబర్కు కాల్ చేయొచ్చు. సో మనం చూసుకోవచ్చు, నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి లొకేషన్లో ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి స్టెప్స్ కింద మనకు వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ ఇరవై ఆరు లక్షలు మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీ అంటే ఇంకా కొంచెం రేటు తగ్గిస్తారండి ఇల్లుకు. ఇది వచ్చేసి మనకు హాల్ అండి, మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ యూపీవీసీ తోటి మనకి ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ కూర్చోవడానికి ఇక్కడ సోఫా సెట్లు ఇచ్చారు మనకి ఇక్కడ. అలాగే ఇక్కడ కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇక్కడ విండో ఇచ్చారండి. ఇక్కడ నుంచి వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది వచ్చేసి కిచెన్. మనకి ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్లో కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి విండో ఇచ్చారు. అలాగే పైన ఇక్కడ రైట్ సైడ్లో మనకు సెల్ఫ్లు కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు సంప్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ మనం చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ క్రాస్ ఉంటుందండి. ఫ్రంట్ సైడ్ ఎక్కువ ఉంటుంది, వెనకకు వస్తా ఉంటే క్రాస్ ఉంటుంది ప్లాట్. మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. సో మనకు ఈ రూమ్ కూడా చూసుకోవచ్చు. మనకు ఒక హాలు ఒక కిచెన్ ఇచ్చారండి. ఇది hall cum bedroom two in వన్గా యూజ్ చేసుకోవచ్చు అండి దీన్ని. మనకి ఈ హాల్లోనే మనకు కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ బెడ్ కూడా వేశారండి. మనకు టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. ఒక చిన్న హాలు, మనకు ఒక కిచెన్ ఇచ్చారు. ఒక చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుంది. అలాగే మనకు ఇంటి పైన కూడా మనకు ఒక సింగిల్ రూమ్ ఇచ్చారండి. పైన ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు. అలాగే కింద కింద ఒక హాలు, ఒక కిచెన్ ఇచ్చారు. సో ఇది టోటల్గా ఇది వచ్చేసి మనకు నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిరండి.
నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు ఇల్లు వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా నేను చూపిస్తానండి ఇల్లు ఎట్లా ఉన్నది అనేది. ఎందుకంటే ఇరవై ఆరు లక్షలు కాబట్టి చాలామంది తక్కువ బడ్జెట్లో వస్తుందని చాలామంది కాల్ చేస్తారు. అందుకోసం నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూస్తే ఎందుకు తక్కువ రేటుకి అమ్ముతున్నారు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనకు ఇల్లు వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇట్లా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా మనకు ఇట్లా ఉంటుందండి. మనకు ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి మనకు నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద ఒక ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు. సో అలాగే మనకు ఇక్కడ నుంచి లోపలికి ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మొత్తం హాల్ అండి. ఇది మనకు ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ ఇదంతా వచ్చేసి కిచెన్. మనకు బ్యాక్ సైడ్ ఇదంతా ఖాళీ ప్లేస్ ఇచ్చారు. సో ఎగ్జాక్ట్గా మనకు రివర్స్ వి షేప్లో ఉంటుంది. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ పోతా ఉంటే సన్నగా అవుతుందండి ఇల్లు డైమెన్షన్. సో ఇట్లా ఉంది కాబట్టికే మనకు రేటు ఇరవై ఆరు లక్షలే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఇంటి పైన కూడా ఒక చిన్న రూమ్ వేసి ఉందండి, రేకుల రూమ్ వేసి ఉందండి, పెంట్ house. సో హైదరాబాద్ Uppal దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఇంటికి దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ రేడియస్లోనే schools, colleges, hospital, shopping malls ఉన్నాయండి. అలాగే మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకు Uppal మెట్రో స్టేషన్ కూడా కేవలం పది నిమిషాల్లో రీచ్ కావచ్చు అండి. ఇల్లు దగ్గర నుండి పది నిమిషాల్లో Uppal కూడా రీచ్ కావచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో nine triple six one three five two ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. ఎందుకంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అమ్మడానికి ఉన్నాయండి. చాలా బెస్ట్ ప్రైజెస్లో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.